హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ఈ vlogలో సింధూర లేపనం లేని anjaneya swamy గుడి గురించి మీతో షేర్ చేసుకుంటాను. ఈ గుడి వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా ఊర్కొండ మండలం ఊర్కొండ గ్రామానికి దగ్గరలో ఈ anjaneya swamy గుడి ఉంది. ఇది చాలా అతి పురాతనమైన గుడి. కల్వకుర్తి నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే దారిలో ఈ ఊర్కొండకు మూడు కిలోమీటర్ల దూరంలో ఊర్కొండపేటలో ఈ గుడి అయితే రెండు కొండల మధ్య వెలిసింది. ఇక్కడ ఆంజనేయ స్వామిని అభయాంజనేయ స్వామి అని పిలుస్తారు. స్వామివారు వచ్చేసి ఆరు అడుగుల ఎత్తు కాళికా వర్చస్సులో ప్రకాశిస్తూ ఉంటారు. నార్మల్గా anjaneya swamy సింధూర లేపనంతో భక్తులకు దర్శనమిస్తారు. కానీ ఈ గుడిలో anjaneya swamy సింధూరం లేకుండానే భక్తులకు దర్శనమిస్తారు. అలానే పూజలను కూడా అందుకుంటారు. ఇక్కడ స్వామివారిని నిత్యం నువ్వుల నూనెతో శుద్ధి చేస్తారు. ఈ ఆలయాన్ని భోజరాజుల కాలంలో నిర్మించారు. అలానే ఈ గుడికి కొంచెం దూరంలోనే శంకరుడి విగ్రహం ఉంటుంది. సుమారు నలభై అడుగుల ఎత్తులో శంకరుడి విగ్రహం అయితే ఉంటుంది. ఈ గుడికి ఎక్కువగా మంగళవారం ఇంకా శనివారం రోజు వేరే వేరే ప్లేసెస్ నుంచి అయితే భక్తులు వస్తారు. మేమైతే ఇంకా దర్శనానికి అర్చన టికెట్ అయితే తీసుకుంటున్నాము. తీసుకొని ఇంకా ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి అంత ఎక్కువగా ఏం లేరు. ఇంకా కొంచెం తొందరగానే దర్శనం అయితే అయిపోయింది. చూడండి, స్వామివారు సింధూరం లేకుండానే దర్శనమిస్తారు. నిత్యం ఇక్కడ పూజలు జరుగుతాయి. కానీ మంగళ ఇంకా శనివారాల్లో కొంచెం భక్తులైతే ఎక్కువగా వస్తారు. బయట ఇంకా ఎక్కువగా ఇక్కడ వ్రతాలు ఇంకా వాహన పూజలు ఎక్కువగా జరుగుతాయి. చాలా ప్లేసెస్ నుంచి కూడా వచ్చి ఇక్కడ వెహికల్స్కి అయితే పూజలు చేయించుకొని వెళ్తారు. గుడికి కొంచెం దూరంలోనే ఇంకా శివయ్య విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ భక్తులు నమ్మేది ఏంటంటే శివయ్య తలలో గంగమ్మ ఉంటుంది కదా, తను దోచిలు చాపి ఉంటుంది. అందులో మనం కాయిన్ వేస్తే మన కోరిక నెరవేరుతుందని ఇక్కడ వచ్చే వాళ్ళు నమ్ముతారు. ఇంకా ఎక్కువగా శనివారం రోజు అన్నదానం అయితే జరుగుతుంది. చాలా ప్లేసెస్ నుంచి కూడా భక్తులు అయితే వస్తారు. ఈవెన్ సంతోష్ నగర్ నుంచి కూడా డైరెక్ట్గా ఇక్కడికైతే temple దగ్గరికి మార్నింగ్ ఇంకా ఈవినింగ్కి బస్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకా మేమైతే ప్రసాదం తీసుకొని మళ్ళీ ఇంకా గుడి నుంచి ఇంటికైతే బయలుదేరాము. ఇది అండి ఈరోజు vlog. I hope మీ అందరికీ ఈ vlog నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతే ఈ video. బాయ్.